Hi guys, welcome to Ruthvi Talks. ఈరోజు వ్లాగ్ ఏంటంటే గురు పౌర్ణమి కదా. ఈరోజు మార్నింగే లేచాను. మా జీవన్కి టిఫిన్ పెట్టేసి స్కూల్ పంపించేసి నేను కూడా రెడీ అయిపోయాను అనమాట. సో ఒక సైడ్ పూజ చూసుకుంటూనే ఒక సైడ్ ప్రసాదం కూడా రెడీ చేస్తున్నాను. ఎప్పుడూ కేసరి ఎందుకని ఈరోజు కొంచెం కీర్లాగా చేస్తున్నాను అనమాట. మామూలుగా మన సైడ్ పరమాన్నం అని చేసుకుంటారు కదా, బెల్లం వేసి అదే అన్నంలో అలా చేసుకుంటారు కదా, నెయ్యి వేసి. నేను ఇక్కడ కొంచెం చక్కెర వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించి పెట్టేసుకున్నాను ముందే. సో అవి కూడా దీంట్లో వేసేసి పాలు వేసేయాలన్నమాట. అన్నం బాగా మెత్తగా ఉడకాలి. మెత్తగా ఉడకకపోతే అలా టేస్ట్ రాదనమాట. అది కీర్ అనే ఫీలింగే రాదు మనకు తింటున్నా కూడా. సో ఇక్కడైతే దేవుడికి కూడా పెట్టేశాను. దేవుడికి కూడా పెట్టేసి పూజ చేసుకుంటున్నాను. ఇదేంటంటే మేము శివకూరి వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట, గుర్తు ఉంటుందని. శివకూరి ఇక్కడ జమ్మూ సైడే అనమాట, చాలా ఫేమస్ అది కూడా టెంపుల్, శివుడి టెంపుల్ అనమాట. అసలు అది గుహలాగా ఉంటుంది, గుహ లోపల నుంచి వెళ్ళాలి. ఆ ఎక్స్పీరియన్స్ చాలా బాగా అనిపించింది నాకు. సో అక్కడ గుర్తు ఉంటుందని అలా తెచ్చుకున్నాను ఇంటికి. సో ఇక్కడ పూజ అయితే చేస్తున్నాను. పూజ అయిపోయాక టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. చాలామంది గురు పౌర్ణమి అంటే సాయిబాబా పుట్టినరోజు, లేకపోతే ఇంకొకరు పుట్టినరోజు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకుంటారు. నాకు తెలిసిన విషయం అయితే చెప్తున్నానండి. సాయిబాబా పుట్టినరోజు అయితే కాదు, గురువులు అంటారు కదా చాలామంది. అది మన గురువులు ముందు నుంచి ఎవరున్నారో, ఇప్పుడు రాఘవేంద్ర స్వామి ఉన్నారు. సో ఆయన మన గురువులు కదా, అలా గురువులకి పూజ చేసుకుంటారు అనమాట ఈరోజు. మనకంటే పెద్ద గురువులు కాబట్టి వాళ్ళు. సో అలా గురు పౌర్ణమి అని అంటారనమాట. దత్తాత్రేయ స్వామి ఉన్నారు, ఆయన గురువులే. అలా గురువులు ఉంటారు కదా మనకి, వాళ్ళకి పూజ చేసుకునే రోజు గురు పౌర్ణమి అని అంటారు. నాకు తెలిసిన విషయం అయితే ఇదే అనమాట. సో మీరు ఇక్కడ అనుకోవచ్చు, ఇక్కడ మీరు కూడా సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చారని, కానీ మాకు ఇక్కడ ఉండేది ఒక్క టెంపులే కదండి. సో అలాగైతే టెంపుల్కి అయితే వచ్చాము. వచ్చిన పూజ అయితే చేసుకొని ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. మా ఋత్వేమో వాళ్ళ నాన్నతో వెళ్ళిపోయింది, చెప్తుంటే కూడా వినట్లేదు, అలాగే తీసుకెళ్ళిపోయాడు వీళ్ళ నాన్న కూడా, మళ్ళీ తీసుకొస్తాననేసి. సో ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఇప్పుడైతే చాలా పని ఉంది, వంట కూడా చేయాలి, ఇంకా చాలా పని ఉంది కాబట్టి సో ఇప్పుడైతే వంట చేయాలి. ఇంకా ఇప్పుడైతే పాయసం అయితే గిన్నెలో వేసి పెట్టేశాను, పక్కన అక్కకి ఇవ్వాలని. సో అక్కకైతే ఇచ్చేసి వచ్చేసాను అనమాట. మా ఋత్వి కూడా పాయసం తింటుంది. నేను ఒక్కదాన్ని తినను, నాకు ఎందుకో అందరికి ఇచ్చి తినాలనిపిస్తుంది. ఏది చేసినా కూడా కొంచెం పక్కన ఉన్న వాళ్ళకి ఇస్తాను, ఎదురు వాళ్ళకన్నా ఇస్తాను, ఎవరికొకరికి ఇచ్చి తింటాను అనమాట కంపల్సరీ. ఎందుకు ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయింది. ఇక్కడైతే దోశకు నానేస్తున్నాను అనమాట. రేపు దోశలు వేద్దామని, చాలా రోజులు నేను దోశ వేయక. ఈ మధ్య ఇడ్లీ పెసరట్టు వేసుకుంటున్నాము, దోశ వేయలేదు. సో ఈ నాన్నకి జీవంతికేమో బాగా దోశలు అంటే ఇష్టం అనమాట. మూడు పూటలు పెట్టా తింటారు దోశలు. మా జీవంత్ అయితే ఇంక అంతే, దోశలు అంటే పిచ్చి అనమాట. సో ఇక్కడైతే అన్నం టమాటా కర్రీ చేస్తున్నాను. అన్నం టమాటా కర్రీ చేస్తున్నాను అని చెప్పాను కదా. టమాటా కర్రీ చెప్పను ఎందుకంటే మీకు అందరికి తెలుసు ఎలా చేయాలో, అది కూడా చెప్తే బాగోదు. నార్మల్గా ఉల్లిపాయలు అవన్నీ తరిగేసి వేసుకున్నాక టమాటోస్ కూడా వేసేసుకుని అవి మగ్గాక మసాలా అంతా వేసేసుకుంటాను. అల్లం పేస్ట్, అలాగే కొబ్బరి పొడి, గరం మసాలా మీ దగ్గర ఏది ఉంటే అది అందుబాటులో అది వేసుకోండి.
వేసుకున్నాక లైట్ కొంచెం వాటర్ వేసేసి మగ్గేదాకా ఉన్నిస్తాను. ఉన్నిచ్చాక కొంచెం లాస్ట్లో ధనియాల పొడి వేసేస్తాను. సో టమాటా కర్రీ నేనైతే ఇలా చేసుకుంటాను, మీరు ఎలా చేసుకుంటారో నాకైతే తెలియదు, నార్మల్గా చేసుకుంటాను నేను. సో ఇక్కడ మా జీవంత్ అయితే ఇంటికి వచ్చేసాడనమాట. వచ్చేసాక ఇద్దరికైతే అన్నం తినిపిస్తున్నాను. మా జీవంత్ ఈరోజు నాకు కూడా పెట్టు తినిపించు అన్నాడు. ఇద్దరు ఇద్దరికైతే ఇలా తినిపిస్తున్నాను అనమాట. మా రుత్వి కూడా తింటుంది ఇక్కడ. మేము తినేసాం ముందే, వాడు వచ్చే ముందు మేము తినేసాం. మార్నింగ్ నేనేం తినలేదనమాట, లేట్ అయిపోయింది తినేసరికి. సో అందుకే తొందరగా తినేసాం మేము. మా జీవంత్ ఇంటికి వచ్చాక తిన్నాడు అనమాట. సో ట్యాంకర్ ఏందనుకుంటున్నారా, చెప్పాను కదా మాకు నీళ్ళ ప్రాబ్లం అనేసి. ఆ ట్యాంకర్ అయితే వచ్చింది ఎదురుగా వాళ్ళ పైన వాటర్ ఎక్కువ అనేసి. సో ఇదైతే మొబైల్ మినీ మార్ట్ అనమాట. సో వాటర్ దగ్గరికి అదే వస్తుందన్నమాట బండి. మన ఇంటి దగ్గరికి తోపుడు బండి ఎలా వస్తుందో ఇక్కడ మాకు ఇది మొబైల్ మినీ మార్ట్ అని వస్తుందన్నమాట. కూరగాయలు అన్నీ దొరుకుతాయి మ్యాక్సిమం. మీకు ఇక్కడ సాయంత్రం చూపిస్తున్నాను కాబట్టి ఇలాగుంది. మార్నింగ్ అయితే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి, చూసి తీసుకోవాలన్నమాట మనము. మనకి ఏవి నచ్చితే అవి తీసుకోవచ్చు. అన్ని కూరగాయలతో ఉంటాయి, టెంకాయలతో సహా అన్నీ దొరుకుతాయి అన్నమాట. సో ఇక్కడ సాయంత్రం అయితే చూపిస్తున్నాను కాబట్టి అన్నీ ఇలాగ ఉన్నాయన్నమాట. మామూలు మామూలుగా అయితే ఫ్రెష్గా ఉంటాయి. సో ఇక్కడ బేకరీ కూడా ఉంటుందన్నమాట, మినీ బేకరీ లాగా పెడతాయి. ఇక్కడ డోనట్స్, కేక్స్ అన్నీ దొరుకుతాయి. చెప్పాను కదా సాయంత్రం చూపిస్తున్నాను, అందుకే అన్నీ అయిపోయాయి అనమాట. ఇక్కడ పీరుబాబా దర్గాకి అయితే వెళ్తున్నాము. పక్కన అక్క నేను కలిసి వెళ్తున్నాము. మా రుత్వి కూడా వస్తుంది. వీళ్ళని తీసుకెళ్ళిపోతున్నారు, ఊరుకుంటారా, చంపేస్తారు ఇంకా. సో అలాగైతే దర్గాకి అయితే వెళ్తున్నాం అనమాట. దర్గాకి వెళ్ళేసి చాలామంది వెళ్ళి వచ్చేస్తున్నారు చూసారా మా బ్యాక్ సైడ్ అందరూ. సో అలాగైతే కూర్చున్నాం అనమాట కొద్దిసేపు. అలా దండం పెట్టేసుకొని కూర్చున్నాం. లోపలికి వస్తే మా రుత్వి అయితే అలిగి కూర్చుంది. లేయవే అంటే కూడా లేయట్లేదు, ఎందుకు అలిగిందో తెలియదు, అది అలిగి అలా కూర్చుంది. బయటికి వెళ్దాం రావే అంటే కూడా వినట్లేదు. ఇక్కడ అందరు చూసారా దండం పెట్టుకుంటున్నారు. ఈరోజు గురు పౌర్ణమి అని చాలామంది వచ్చారనమాట. ఇక్కడ ప్రసాదం అయితే ఇచ్చారు, ప్రసాదం తింటున్నాం అనమాట. మా రుత్వి కూడా ప్రసాదం తింటుంది. సో అక్కడ వచ్చేటప్పుడు అయితే ఒకటి జరిగిందండి, కందిరీగలు కుట్టేసాయి మొత్తం. అక్కడ ప్రసాదం తింటున్నాం మేము. ఒక పాపకు బాగా కుట్టేసాయి కందిరీగలను, చూసుకోలేదు, చైర్ కింద ఉన్నాయి. అదే మాట్లాడుకుంటున్నారు అక్క వాళ్ళు. ఇక్కడ బాగా కుట్టేసాయండి, చాలా పాపం అనిపించింది అసలు. ఇక్కడైతే చెరుకు రసం తాగుతున్నారు అనమాట మా జీవంత్ వాళ్ళు. ఇక్కడే గ్రోసరీ షాప్లో సైడ్కు ఉంటుంది, ఈ మధ్య కొత్తగా పెట్టారనమాట జ్యూస్ పాయింట్ దగ్గర. బాగానే ఉంటుంది చెరుకు రసం ఏమో. నేనేమైతే చాలామంది సాల్ట్ వేసుకుంటారు ఇటు సైడు, నేను సాల్ట్ వేయొద్దని చెప్పాను, వీళ్ళు సాల్ట్ వేస్తే తాగరనమాట. సో ఇదే గ్రోసరీ అనమాట, మా యూనిట్ దగ్గరే ఉంటుంది. మా యూనిట్ వాళ్ళు రన్ చేస్తారనమాట దీన్ని. సో ఇక్కడైతే అన్ని నీట్గా అరేంజ్ చేశారు చూసారా. ఇక్కడ జీడిపప్పు, ఇక్కడ అలాగే వెనిగర్, మైదా అవన్నీ దొరుకుతాయి అన్నమాట మనకి. మఖానా, అలాగే దలియా అంటారు కదా, అదే దొడ్డు రవ్వ అంటారు మన సైడు, ఉప్మా రవ్వ ఉంటుంది కదా, దాన్ని ఇక్కడ కీర్లాగా కూడా చేసుకుంటారు అనమాట. దాన్ని దలియా అంటారు ఇటు సైడు. బాగుంటుంది కీర్లాగా చేసుకుంటే, అది చాలా హెల్దీ అనమాట. ఇలా నీట్గా అన్ని పప్పులు అన్నీ అరేంజ్ చేసి పెడతారనమాట. మినప్పప్పు, ఎర్రపప్పు అంటారు కదా, అన్ని నీట్గా అరేంజ్ చేసి పెట్టారు. పసుపు, కారము, అగ్గిపెట్టెలు, కర్పూరంతో సహా అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడే. అగరబత్తీలు కూడా ఉంటాయి, సోంపు, వాము అన్నీ ఉంటాయి అన్నమాట ఇక్కడ. మ్యాక్సిమం ఒకటి రెండు దొరకవు, అన్నీ దొరుకుతాయి ఇక్కడ.
సో ఇటు సైడ్ ఏమో మసాలాలు అరేంజ్ చేశారు చూసారా. ఇక్కడ ధనియాల పొడి, గరం మసాలా అన్నీ ఇక్కడ మసాలా అన్నీ ఉంటాయన్నమాట. అదే బిర్యానీ మసాలా వేసుకుంటారు కదా, బిర్యానీలో వేసుకునేవన్నీ కూడా దొరుకుతాయి. ఇలా నీట్గా అరేంజ్ చేసుకుంటే మాకు కూడా ఈజీగా ఉంటుంది కదా తీసుకోవడానికి, అందుకే అలా పెడతారనమాట. సో ఇటు సైడ్ వచ్చేసి స్టేషనరీ షాప్ ఉంటుంది. సో ఇటు సైడ్ ఏంటంటే పిల్లలు ఆడుకోవడానికి చిన్న గ్రౌండ్లో అలా పెట్టారు. మేము షాపింగ్ చేసుకునేటప్పుడు బోర్ కొట్టకూడదు అలా పిల్లలకి, సో ఇలా ఆడుకోవడానికి అయితే పెట్టారనమాట చిన్నగా. ఇంతకుముందు పెద్ద బెలూన్ లాగా ఉండేది, మిక్కీ మౌస్ లాగా, తెలుసు కదా మీకు, ఎక్కడైనా ఎగ్జిబిషన్లో చూసింటారు, అలా కూడా పెడతారు. కానీ ఈరోజు ఏమో పెట్టలేదు. ఇక్కడ జంపింగ్ చేసి ఆడుకుంటున్నారు మా పిల్లలు, చూసారా ఇక్కడ. సో ఇటు సైడ్ ఏమో వచ్చేసి కాఫీ షాప్ అనమాట. కాఫీ షాప్ పక్కనే ముందుకు కొంచెం బేకరీ ఉంటుంది, అక్కడ కేక్స్ ఆర్డర్ చేస్తారు చాలామంది. మేము కూడా అక్కడే ఆర్డర్ చేస్తాం పిల్లలు బేకరీలో. మా పిల్లలకి బర్త్డేస్కి అక్కడే ఆర్డర్ చేస్తాం అనమాట. సో పక్కనైతే చికెన్ కర్రీస్ అవన్నీ అమ్ముతుంటారు. సో ఇదనమాట చాలా వీళ్ళ నాన్న అయితే వస్తా అన్నారు. సో అందుకే ఇక్కడ వెయిట్ చేస్తున్నాను, మీకు ఈ వ్యూ అంతా చూపిద్దామని ఒకసారి బాగుంటుందని చూపిస్తున్నాను. వీళ్ళ నాన్న వస్తా అన్నారు, అందుకే ఇక్కడ ఆగినామన్నమాట. వచ్చి తీసుకెళ్తా అన్నారు. ఇక్కడ ఏం పిల్లలు ఆడుకుంటున్నారు కదా అని నేను ఇక్కడ కాసేపు ఉన్నాను. డైలీ రాము కదా, సో అందుకే ఎప్పుడో ఒకసారి వస్తాం కాబట్టి పిల్లలు కూడా ఆడుకొని అని ఉన్నాము. తీరా చూస్తే వీళ్ళ నాన్న హ్యాండ్ ఇచ్చాడు. మేమే ఇంటికి నడుచుకుంటూ వచ్చేసామన్నమాట. రాలేదు, నేను బిజీ ఉన్నాను, మీరు వెళ్ళిపోండి అన్నారు. సో మేమే ఇంటికి వచ్చేసాము. సో నేనేం తీసుకున్నాను చూపిస్తాను. ఇక్కడ ఇలాచి ప్యాకెట్ తీసుకున్నాను, మిరియాలు కూడా అయిపోయినాయని తీసుకున్నాను అనమాట ఒక ప్యాకెట్. ఇక్కడ సోంపు తీసుకున్నాను, డైజెషన్ మంచిదని. ఇక్కడ మా రుత్వి తింటుంది అనమాట అది. సో ఇది జీడిపప్పు అనమాట, జీడిపప్పు కూడా అయిపోయిందని తీసుకున్నాను. సో ఇక్కడ అటుకులు అయితే నానబెట్టేస్తాను అనమాట దోసపిండిలోకి వేయడానికని. అన్నం లేదు ఈరోజు, అందుకే అటుకులు నానబెట్టాను. కొంచెం అటుకులు కానీ అన్నం కానీ వేస్తే ఏంటంటే దోశలు బాగా మంచిగా వస్తాయి అనమాట, క్రిస్పీగా ఉంటాయి, అంత మెత్తగా ఉండవు, అంత గట్టిగా ఎన్నిసార్లు తిప్పితే అన్నిసార్లు కొంచెం కొంచెంగా అన్నం కానీ అటుకులు కానీ వేసుకోవచ్చు.
ఒకసారి వేస్తాను. మనం
కొంతమంది మరమరాలు అంటారు కదా, అదే బొరుగులు అంటాం మేము, మీరు ఏమంటారో తెలియదు. అవి కూడా వేసుకుంటారు దోసపిండి పట్టేటప్పుడు మా సైడ్ అయితే. మీరు ఎలా వేసుకుంటారో కామెంట్ చేయండి. ఎంతమందికి అలవాటు ఉంటుంది. నేను కంపల్సరీ మిక్సీ తిరిగేటప్పుడు ఓపెన్ చేసి చూస్తాను. కొంతమంది భయపడతారు అనమాట ఓపెన్ చేసి చూడాలంటే. నాకు ఎలా వచ్చిందంటే అలవాటు, మా అమ్మ ఇలాగే చేస్తుంది. ఫస్ట్లో భయపడేదాన్ని ఓపెన్ చేయాలంటే, తర్వాత అలవాటు అయిపోయింది. సో చాలా లాస్ట్లో ఎంతమందికి ఉంటుంది. ఇక్కడ వాటర్ అన్నీ వంపేసి లాస్ట్లో ఉన్న కొంచెం బియ్యం కూడా వదిలిపెట్టాను నేను, అవి కూడా దాంట్లో వేసేస్తాను. పిండి కూడా అంతే, మొత్తం మొత్తం తీసేదాకా ఒప్పుకోను, మొత్తం క్లీన్ ఉండాలి, మిక్సీ జార్ అంతా క్లీన్ అయిపోవాలి. మీకు ఎంతమందికి అలవాటు ఉంటుందో కామెంట్ చేయండి. సో అలాగ మీకు పిండి అయితే పట్టేసాను, మార్నింగ్ దోశలు వేయాలి కదా. సో చపాతీ అయితే చేస్తున్నాను ఇక్కడ. చపాతీ చేసేసి తొందరగా తినేసి పడుకుంటాం అనమాట, ఎందుకంటే మార్నింగే లేయాలి కదా వీళ్ళ నాన్న. సో అందుకని ఇబ్బంది అవుతుందని తొందరగా తినేసి పడుకుంటాము. అంతే వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అంతే వీడియో, బాయ్ బాయ్.